కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల పిఎస్సిఐ గడ్డం మల్లేష్ మాట్లాడుతూ జీడిమెట్ల ప్రజలకు గణేష్ చతుర్థి శుభాకాంక్షలు తెలిపారు. గణపతిని ప్రతిష్ఠించుకునే ముందు దారిలో తీసుకుని వచ్చే సందర్భంలో చెట్లు మరియు కరెంటు కేబుల్ అడ్డంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా తీసుకొని రావాలని కోరారు. వెబ్సైట్ లింక్ ద్వారా వివరాలను ఇచ్చినట్లయితే ఈ నవరాత్రులు పూర్తయ్యేంత వరకు మీ గణపతిని పర్యవేక్షిస్తూ ఉంటామని తెలిపారు.
జీడిమెట్ల ప్రాంత ప్రజలకి అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరాలనే అందరూ భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా వినాయక చవితి వేడుకలు జరుపుకోవాలని, ఈ జరుపుకునే క్రమంలో కొన్ని మెలకువలు పాటించడం వల్ల మనము పెద్ద పెద్ద ప్రమాదాలు జరగడానికి జరగకుండా ఉండడానికి ప్రయత్నం చేయవచ్చు. ముఖ్యంగా మనం ఎలక్ట్రికల్ కనెక్షన్ తీసుకున్నప్పుడు ఆ వైరు మంచి గేజ్ ఉన్న వైర్ తీసుకుంటే షార్ట్ సర్క్యూట్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే సన్న వైర్ తీసుకొని హై వోల్టేజ్ డే లైట్స్ పెట్టినప్పుడు ఒకసారి ఆ వైర్ కాలిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే నైట్ అంతా లైట్ వెలిగినప్పుడు వోల్టేజ్ ఎక్కువైపోయి కాలే అవకాశం ఉంటుంది. అలాగే దేవుడి దగ్గర దీని పోలీస్ స్టేషన్ది, ఫైర్ వాళ్ళది, వాటర్ వర్క్స్ వాళ్ళది, అలాగే ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళది ఫోన్ నెంబర్స్ పెట్టుకున్నట్లయితే రాత్రిపూట ఎమర్జెన్సీ ఏదైనా అయితే అక్కడ ఎవరుంటే వాళ్ళు ఆ నెంబర్కి ఫోన్ చేసి ఆ యొక్క సర్వీసెస్ వాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఏ రోజు తీయాలి, ఏ రోజు ఏ రూట్లో తీసుకెళ్ళాలి ముందు ఒక ప్లాన్తో ఉంటే ఎలాంటి ఇబ్బంది జరగకుండా అక్కడికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీకు ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా జీడిమెట్ల ప్రాంతంలో మా యొక్క పోలీస్ స్టేషన్ కానీ లేదంటే డయల్ హండ్రెడ్ కంప్లైంట్ చేసి మీ యొక్క సమాచారాన్ని మాకు ఇవ్వాలని కోరుతున్నాము. ఇట్లు
డీజే పర్మిషన్ ఉన్నాయా సార్?
ఈ సంవత్సరం ఎట్టి బస్సులో డీజే పర్మిషన్స్ అనేది ఇవ్వడం వీలు కాదు కాబట్టి ఎవరు కూడా డీజే ఎంగేజ్ చేసుకోవద్దు. చేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత అది పెట్టనీయకపోతే బాధపడడం అవుతుంది కాబట్టి అలాంటి లేకుండా మంచి భక్తి శ్రద్ధలతో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకోవాలని కోరుతున్నాము.